బానిస బతుకు కావాలా, ఆత్మగౌరవంతో తలెత్తుకు తిరగాల? తేల్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు కౌంట్ డౌన్ మొదలవుతూ ఉండడంతో ఇప్పుడు అందరి దృష్టి కీలక స్థానమైన గజ్వేల్పై పడింది. ఇక్కడి నుంచి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పోటీ చేస్తూ ఉండటం, ఆయనకు ప్రత్యర్థిగా బీజేపీ అగ్రనేత ఎన్నికల నిర్వహణ కమిటీ చైర్మన్ ఈటల రాజేందర్ పోటీ చేస్తూ ఉండటంతో ఎన్నిక రసవత్తరంగా మారింది. గజ్వేల్కు ఇప్పటివరకు చేసింది చాలా తక్కువని, వచ్చే ఎన్నికల్లో గెలిపిస్తే గజ్వేల్ రుణం తీర్చుకుంటానంటూ కేసీఆర్ ఇటీవల ప్రచారంలో చెప్పడంతో అక్కడి ప్రజలు మండిపడుతున్నారు. రెండుసార్లు గెలిపిస్తే ఏం చేశారని ప్రశ్నిస్తున్నారు. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల నియోజకవర్గమైన గజ్వేల్లో కేసీఆర్ పెత్తనమేంటని దుయ్యబడుతున్నారు. తెలంగాణలో అరవై శాతం బీసీ జనాభా ఉండగా ఒక్క గజ్వేల్లో ఆ సంఖ్య అంతకు మించి అన్నట్టుగా ఉంది. వచ్చే ఎన్నికల్లో గజ్వేల్ నుంచి బరిలోకి దిగిన బీసీ సామాజిక వర్గానికి చెందిన ఈటల రాజేందర్ బడుగులందరూ ఏకమవ్వాలని పిలుపునిస్తున్నారు. తాను విజయం సాధించడం ద్వారా బడుగుల ఆత్మగౌరవ బావుట ఎగిరినట్టు అవుతుందని ఆయన స్పష్టం చేస్తున్నారు. గజ్వేల్లో పది బీసీ సామాజిక వర్గాలు నలభై ఐదు వేల నుంచి సుమారు ఆరు వేల వరకు ఉన్నారు. గజ్వేల్ నియోజకవర్గంలో మొత్తం రెండు లక్షల అరవై ఐదు వేల మూడు వందల అరవై ఆరు మంది ఓటర్లలో బడుగు బలహీన వర్గాల ఓటర్లే అత్యధికంగా ఉన్నారు. ముదిరాజులు సుమారుగా నలభై ఐదు వేలకు పైగా, అంతేకాదు పద్మశాలి సామాజిక వర్గం ఓటర్లు ఇక్కడ పంతొమ్మిది వేల వరకు ఉన్నారు. ఇక గొల్లకురుమ ఓటర్లు సుమారుగా ముప్పై ఐదు వేలు, గౌడ సామాజిక వర్గం ఓటర్లు ఇరవై నాలుగు వేలకు పైగా, మున్నూరు కాపు ఓటర్లు పన్నెండు వేల వరకు ఉన్నారు. మాదిగలు ఇరవై నాలుగు వేలు, మాలలు ఇరవై రెండు వేలు ఉండగా ఎస్టీలు సుమారుగా తొమ్మిది వేల ఐదు వందల మంది ఉన్నారు. ముస్లిం ఓటర్లు పన్నెండు వేల వరకు ఉండగా వైశ్య ఓటర్లు పదిహేను వేల వరకు ఉన్నారు. ఇతర అగ్రవర్ణాలు ఐదున్నర వేల మంది ఉండగా అదర్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ ఓటర్లు ఎనిమిది వేల వరకు ఉన్నారు. ఇప్పుడు కాకుంటే రాజ్యాధికారం ఇంకెప్పుడన్న భావన బీసీ వర్గాల్లో ప్రతిధ్వనిస్తోంది. ఈ ఎన్నికల్లో మార్పు రాకుంటే వచ్చే రోజుల్లో బానిసలా మగ్గాల్సి వస్తోందని బీసీ సంఘాలు హెచ్చరిస్తున్నాయి. గజ్వేల్ నియోజకవర్గంలో బీసీల ప్రతినిధిగా ఉన్న ఈటల రాజేందర్ను గెలిపించుకుంటే వచ్చే మార్పు ఏంటో కూడా ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. ఇప్పటికే తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తే బీసీ నాయకుణ్ణి సీఎంగా చేస్తామంటూ కేంద్ర హోంమంత్రి బీజేపీ అగ్రనేత అమిత్ షా తేల్చి చెప్పారు. ఈటలను గజ్వేల్ గడ్డపై గెలిపించుకుంటే వచ్చే రోజుల్లో తెలంగాణ సీఎం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. వచ్చే రోజుల్లో తెలంగాణ ఎందుకోసం వచ్చిందన్నది ఒకసారి యాదుంచుకోండి. సామాజిక తెలంగాణ సాకారం గజ్వేల్ నుంచి ఆరంభం కావాలి. దొర అణిచివేతకు బలైన ఈటల రాజేందర్ను గెలిపించడం ద్వారా బడుగు బలహీన వర్గాలు ఎంతటి కసితో ఉన్నాయన్నది రుజువు చేసుకునే అవకాశం ఇప్పుడు గజ్వేల్ ప్రజలకు లభించింది.